പടവ നടപവോയി പൂല പടവ നടപവോയി പടവ നടപവോയി പൂല പടവ നടപവോയി ചുട്ടെ ചാപനെത്തി ഗുക്കാൻ പട്ടി ഒരഗനീക സുരഗ നീക്ക തരഗല പൈ തേലി പോവ പടവ നടപവോയി പൂല പടവ നടപവോയി పడవ నడపబోయి పూల పడవ నడపబోయి చక్కని రాయంచనంచు చుక్కల తలుకెంచు కొంచు చక్కని రాయంచనంచు చుక్కల తలుకెంచు కొంచు మిన్ను మన్ను కలుపుచున్నా కన్నులలో సాగునంట మిన్ను మన్ను కలుపుచున్నా కన్నులలో సాగునంట పడవ నడపవోయి పూల పడవ నడపవోయి పడవ నడపవోయి పూల పడవ నడపవోయి ఊరు దాటి ఏరు దాటి కడలి నాలుగు కడలను దాటి ఊరు దాటి ఏరు దాటి కడలి నాలుగు కడలను దాటి చీకు చింతలేని వింత లోకానికి చేరునంట చీకు చింత లేని వింత లోకానికి చేరునంట పడవ నడప పూల పడవ నడపవోయి పడవ నడపవోయి పూల పడవ నడపవోయి పడవ నడప పూల పడవ నడపవోయి